Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగుల రిటైర్మెంట్పై గవర్నర్ సంచలన ఆదేశాలు జారీ అండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గవర్నర్ ఆమోదంతో సంచలన నిర్ణయం అండి. పదవీ విరమణ వయస్సు అరవై ఒక్క ఏళ్లకు పెంపు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసుపై గవర్నర్ అబ్దుల్ నజీర్ కలాం కీలక ఆమోదం అయితే తెలిపారండి. నిర్ణయం ఈ నిర్ణయం ద్వారా ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు అనేది అరవై సంవత్సరాల నుంచి అరవై ఒక్క సంవత్సరాల వరకు పెంచుతూ ప్రభుత్వం చట్ట సవరణలను అమలు చేయనుంది. ఈ సవరణకు సంబంధించి ఆదేశాలు అయితే న్యాయశాఖ ద్వారా గెజిట్ నోటిఫికేషన్ రూపంలో విడుదలయ్యాయి. ముప్పై మూడేళ్ల సేవ లేదా అరవై ఒక్క ఏళ్ల వయస్సు ఏది ముందైతే అది అమలు. ప్రభుత్వం జారీ చేసిన సవరణ ప్రకారంగా ఉద్యోగులు ముప్పై మూడేళ్ల సర్వీసు పూర్తి చేయడమా, లేదంటే అరవై ఒక్క ఏళ్ళ వయసు పూర్తి చేయడమా, వయసుకు చేరడమా, సో ఈ రెండు పరిస్థితుల్లో ఏది ముందుగా పూర్తవుతుందో దానికి దాన్ని ఆధారంగా చేసుకుని పదవి విరమణ ప్రక్రియలను ఆన్సర్ అమలు చేస్తారనమాట. ఈ నిర్ణయం ఉద్యోగుల వృద్ధి, భద్రత, అలాగే ప్రభుత్వానికి అవసరమైన అనుభవజ్ఞుల సేవలను కొనసాగించేందుకు తీసుకున్నదిగా నిర్ణయించారు. నిర్ణయానికి గల కారణాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ అనుభవం కోసం కొనసాగింపండి. వృద్ధి చెందుతున్న ప్రభుత్వ వ్యవహారాలు, పరిపాలనలో అనుభవం అవసరాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారము. ఉద్యోగుల సంక్షేమం, పెన్షన్ దశకు చేరే ఉద్యోగులకు మరిన్ని ఆర్థిక అవకాశాలు మరియు పారిశ్రామిక అనుభవాన్ని మరింత ఉపయోగించుకోవడం. సేవల నిర్వహణలో గతి, ప్రస్తుత విధానంలో పదవీ విరమణ వయస్సు సేవల అంతరాయం తగ్గించేందుకు ఈ చర్యలు చేపట్టారు. ఉద్యోగుల అభిప్రాయాలండి ఈ మేరకు సానుకూల అభిప్రాయాలు అయితే ఉన్నాయి. అనేక మంది ఉద్యోగులు ఈ నిర్ణయాన్ని స్వాగతించారు. వారు తమ పనితనాన్ని మరింత కాలం కొనసాగించేందుకు ఇది సహాయపడుతుందని అయితే భావిస్తున్నారు. ప్రవేశించిన ఉద్యోగులతో పాటుగా సీనియర్ ఉద్యోగుల కోసం సమతౌల్యాన్ని కాప కల్పించే దిశగా అయితే ఈ చర్యను చేపడుతున్నారు. వ్యతిరేక అభిప్రాయాలండి. కొందరు ఉద్యోగులు, ముఖ్యంగా యువత, కొత్త ఉద్యోగులు ఈ నిర్ణయంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వయోపరిమితి పెంపు వల్ల కొత్త నియామకాలపై ప్రభావం పడుతుందని అయితే వారు అంటున్నారు. మొత్తానికి ప్రభుత్వ స్పందన ఈ మేరకు ప్రభుత్వం ఉద్యోగుల అభిప్రాయం పరిగణలోకి తీసుకుంటూ యువతకు కొత్త అవకాశాలను ఏర్పాటుపై దృష్టి పెట్టడం, రిటైర్మెంట్ వయసు పెంపు వల్ల ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గుతుందని విశ్వసిస్తోంది. తదుపరి చర్యలు, సవరణతో వచ్చిన మార్పులండి. సవరించిన చట్టం అమలు భాగంగా సంబంధిత శాఖలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తుంది. తదుపరి నియామకాలు, ప్రమోషన్ల విధానంలో ఈ మార్పుల ప్రభావం స్పష్టమవుతుంది. మరింత ఆలోచన. పదవీ విరమణ వయసు పెంపు వల్ల వచ్చే సవాళ్లపై ఇది సుదీర్ఘ చర్చలు జరుపుతున్నారు. ఇంకా ప్రభుత్వంలోని వివిధ శాఖల అధికారులు, ప్రతినిధులు, నిర్వహణ బృందాలు దీనిపై తమ పరిశీలనను కొనసాగిస్తున్నారు. సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో గవర్నర్ ఆమోదం పొందిన ఈ నిర్ణయం ఉద్యోగులకు మంచి అవకాశంగా కనిపిస్తూ ఉండగా, యువత సమర్ సమర్థ ఉద్యోగ నియామకాలపై పెరుగుతున్న ఆందోళనలతో ఇది భవిష్యత్తులో కూడా చర్చనీయాంశం కానుంది. సేవలను గౌరవించడం, ప్రభుత్వ కార్యక్రమాలను సమర్థంగా అమలు చేయడం మరియు ఉద్యోగ భద్రత వంటి అంశాల్లో ఈ నిర్ణయం కీలక పాత్ర అయితే పోషిస్తుంది.